ధర్మపురి ఈ పేరు వింటే రెండు విశిష్టతలు గుర్తుకొస్తాయి. ఒకటి దక్షిణముఖంగా ప్రవహించే పవిత్ర గోదావరి, రెండోది యోగ నృసింహస్వామి. గోదావరి తీర్థం, నారసింహుడి క్షేత్రం, అక్కడి శేషప్ప పద్యం గురించి తెలియని వారుండరు. అయితే ఈ ప్రాంతానికి మరో ప్రత్యేకత ఉంది. ప్రాణాలను హరించే యముడికి ఇక్కడ ఆలయం ఉంది. ఎక్కడా లేని విధంగా ధర్మపురిలో మాత్రమే యముడి ఆలయం నిర్మించడం వెనుక చాలా పురాణాలున్నాయి.
మంచిర్యాల జిల్లా ధర్మపురిలో యోగ లక్ష్మీ నృసింహుడి ఆలయానికి ముందే యముడు ఆలయం కనిపిస్తుంది. పెద్ద పెద్ద కూరలతో, చేతిలో యమదండంతో భీకరాకారంలో అష్ట దిక్పాలకులలో ఒకటిగా దక్షిణ దిశాధిపతిగా ఉన్న యముడు విగ్రహం భక్తులకి దర్శనమిస్తుంది. గ్రహాల పరంగా చూస్తే దక్షిణ దిశాధిపతైన కుజుడికి నారసింహుడు అధిపతి అని పరాశరుడు చెప్పినట్టుగా పురాణాల్లో ఉన్నాయి. ఈ క్రమంలో ధర్మపురిని దర్శిస్తే యమపురి ఉండదనే నానుడు వచ్చింది. దీంతో ధర్మపురికి వచ్చే భక్తులు యమధర్మరాజుకు ప్రత్యేక అర్చనలు చేస్తుంటారు.
ధర్మపురి వచ్చిన వారికి యమపురి ఉండదనే నానుడి కలదు. ముఖ్యంగా దేవాలయం ముందు యమధర్మరాజు ఆలయం ఉంది. ఇది కూడా 1400 సంవత్సరాల క్రితం ప్రధాన దేవాలయంతో పాటు ఇది కూడా స్వయంభూగా ఉంది. యమధర్మరాజు వారికి ఎక్కడా లేని విధంగా ధర్మపురి దేవస్థానంలో మాత్రమే ఆలయం కలదు. ప్రతి యమద్వితీయ రోజున పంచోపనిషత్తుతో అభిషేకము, దాని తదనంతరము ఆయుష్ హోమం జరుగుతుంది. చాలా మంది భక్తులు వేరే రాష్ట్రాల నుంచి కూడా విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తరించుతున్నారు. యమద్వితీయ రోజున దర్శించుకొని అభిషేకము తర్వాత హోమం చేయించుకున్నదో మనకు అపమృత్యు దోషాలు, యమబాధలు తొలగిపోతాయని మనకు పురాణాలు చెప్తున్నాయి.
నానా నానా, ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.